హెబ్రీ పత్రిక నాలుగవ అధ్యాయము తొమ్మిదవ వచనం.
కాబట్టి దేవుని ప్రజలకు విశ్రాంతి నిలిచి ఉన్నది.
కాబట్టి దేవుని ప్రజలకు విశ్రాంతి నిలిచి ఉన్నది.
ఎందుకనగా దేవుడు తన కార్యములను ముగించి
ఎందుకనగా దేవుడు తన కార్యములను ముగించి విశ్రమించిన ప్రకారము
విశ్రమించిన ప్రకారం ఆయన యొక్క విశ్రాంతిలో ప్రవేశించిన
ఆయన యొక్క విశ్రాంతిలో ప్రవేశించిన వారు కూడా తమ కార్యములను ముగించి విశ్రమిస్తారు.
తన కార్యములను ముగించి విశ్రమించును.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇక్కడ దేవుడు ఒక మాట చెప్తున్నాడు, ఏమనంటే దేవుని ప్రజలకు విశ్రాంతి నిలిచి ఉంది. విశ్రాంతి దినము నిలిచి ఉంది కాదు, విశ్రాంతి రెస్ట్ అనేది నిలిచి ఉంది. విశ్రాంతి ఎందుకు దీని గురించి ఈరోజు మాట్లాడుతున్నామంటే, మొట్టమొదటిగా దేవుడు ఈ సృష్టిని చేసినప్పుడు దేవుడు ఆరు దినాలు సృష్టిని చేశాడు. ఏడో దినాన దేవుడు విశ్రమించాడు అని ఉంది. విశ్రమించాడు అంటే ఏ పని చేయకుండా విశ్రాంతిగా ఉన్నాడు అని, అంతేగాని నిద్రపోయాడు అని కాదు. ఇప్పుడు ఈ రోజుల్లో మనకి రెస్ట్ అనగానే ఏమంటున్నాం? నిద్రపోవటమే అనుకుంటున్నాం. కానీ విశ్రాంతి అంటే పని బాటలన్నిటి నుంచి విడుదల పొంది ఖాళీగా ఉండడం, విశ్రాంతిగా ఉండడం అనే అర్థాన్ని ఇస్తుంది. ఎందుకు దేవుడు ఆరు రోజుల్లో సృష్టిని చేసి ఏడవ రోజున విశ్రమించాడు అంటే తన ప్రజలకు ముంగుర్తుగా. మీకు అర్థమవుతుందండి? తన ప్రజలు ఈ లోకంలో ఆరు రోజులు ఉంటారు, తరువాత ఏడవ రోజు ఈ ప్రజలందరూ కూడా నా సన్నిధికి వస్తారు, నేను వీళ్ళతో కలిసి ఉంటాను, విశ్రాంతి వీళ్ళు అనుభవించాలి. మీకు అర్థమవుతుందండి? ఆరు రోజులు అనేది ఇప్పుడు మనం క్రీస్తు శకం ఏ సంవత్సరంలో ఉన్నాం? రెండు వేల సంవత్సరాల్లో ఉన్నాం. క్రీస్తు పూర్వం నాలుగు వేల సంవత్సరాలు గడిచిపోయినాయి. క్రీస్తు శకము తర్వాత రెండు వేల సంవత్సరాలు వచ్చినాయి. అంటే ఇప్పుడు మనం దినానికి వెయ్యి సంవత్సరాలు. మీకు అర్థమవుతుందండి? ప్రభువు దృష్టికి ఒక దినము వెయ్యి సంవత్సరాలు అంటే నాలుగు వేల సంవత్సరాలు క్రీస్తుకు పూర్వం అయిపోయినాయి. అంటే నాలుగు రోజులు గడిచిపోయినాయి క్రీస్తు పూర్వం దేవుని దృష్టిలో. క్రీస్తు తరువాత రెండు వేల సంవత్సరాలు అంటే రెండు వేల సంవత్సరం రన్ అవుతుంది. అంటే ఐదో రోజు అయిపోయింది క్రీస్తు శకం మొదటి ఏది మొదటి దినం అంటే మొదటి వెయ్యి సంవత్సరాల్లో. క్రీస్తు శకం రెండు వేల సంవత్సరాల్లో రెండవ దినం జరుగుతుంది. అంటే నాలుగు రోజులు గడిచిపోయినాయి, ఐదు రోజులు గడిచిపోయింది, ఇది ఆరో రోజులో మనం ఉన్నాం. ఈ వెయ్యి సంవత్సరాలు గడిచిపోయి అంటే రెండు వేల తొంభై తొమ్మిది అయిపోతే మూడు వేల సంవత్సరాల్లోకి ప్రవేశిస్తాం. రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది వరకు కూడా ఈ రెండవ రోజులోనే ఉంటుంది. ఎప్పుడైతే రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరం అయిపోయిందో అప్పుడు ఏడవ రోజు ప్రవేశిస్తుంది. అంటే ఈ లోకమంతా కూడా అంతమైపోతుంది. ఇక విశ్రాంతిలో ప్రవేశించాలి. దేనిలో ప్రవేశించాలి? విశ్రాంతిలో ప్రవేశించాలి. అంటే దేవుడు ఈ భూమి మీదకి వస్తాడు, వెయ్యేళ్ల పరిపాలన జరుగుతుంది. మీకు అర్థమవుతుందండి? వెయ్యేళ్ల పరిపాలన జరుగుతుంది. ఆ వెయ్యేళ్ళు కూడా వీళ్ళు దేవునితో కలిసి విశ్రాంతిగా ఉంటారు. అది ఏడవ రోజు. అందుకే వెయ్యేళ్ల పరిపాలన భూమి మీద జరుగుతుంది అని చెప్తుంది దేవుని వాక్యం. దేవుని దృష్టికి ఒక దినము వెయ్యి సంవత్సరాలు. ఆరు రోజులు అయిపోయిన తర్వాత ఏడవ రోజు దేవుని ప్రజలందరికీ కూడా విశ్రాంతి నిలిచి ఉంది. ఏము నిలిచి ఉంది? విశ్రాంతి నిలిచి ఉంది. చాలామంది క్రైస్తవ బోధల్లో ఏమి చెప్తూ ఉంటారంటే, ముఖ్యంగా శనివారపు బోధల్లో సెవెంత్ డే అడ్వెంటిస్ట్ బోధ ఏమి చెప్తూ ఉంటుందంటే, దేవుడు ఆరు రోజులు పనిచేసి ఏడో రోజును విశ్రమించాడు. కాబట్టి ఆ ఏడవ రోజుని దేవుడు విశ్రాంతి దినంగా చేశాడు, పరిశుద్ధ దినంగా చేశాడు, దేవుడు ఆచరించాడు, యూదులు కూడా ఆచరించమని చెప్పాడు. కాబట్టి క్రైస్తవులుగా మనం కూడా ఇప్పుడు ఏడవ దినాన్నే విశ్రాంతి దినంగా పాటించాలి, శనివారపు రోజునే మనం విశ్రాంతి దినంగా పాటించాలి అని చెప్పి బోధ చేస్తున్న ఒక వర్గం ఉంది క్రైస్తవ్యంలో, ఎప్పటికీ ఉంది. సెవెంత్ డే అడ్వెంటిస్ట్ అంటాం. అంటే వాళ్ళు చెప్పేది ఏంటంటే, శనివారమే పరిశుద్ధ దినం, శనివారమే సంఘంగా కూడుకోవాలి, శనివారమే ఆరాధన చేయాలి. ఒక మాటలో చెప్పాలంటే తెలియని వాళ్ళు ఏమంటారంటే వాళ్ళని శనివారపు వాళ్ళు అంటారు, మిగతా వాళ్ళని ఆదివారం వాళ్ళు అంటారు. ఎందుకు ఇది ఎట్లా వచ్చిందంటే, కేవలం పాత నిబంధనను మాత్రమే ఆధారం చేసుకొని వీళ్ళు, పాత నిబంధనలో దేవుడు ఏడో రోజున విశ్రాంతిగా ఉన్నాడు, యూదులు కూడా విశ్రాంతిగా ఉన్నారు ఏడో రోజు, కాబట్టి మనం కూడా విశ్రాంతి దినం ఏడో రోజునే చేయాలి అనే ఒక బోధ పుట్టింది. అదే సెవెంత్ డే అడ్వెంటిస్ట్. కానీ యేసుక్రీస్తు వచ్చిన తరువాత, జాగ్రత్తగా వినండి, యేసుక్రీస్తు వచ్చిన తరువాత విశ్రాంతి దినము అనే మాటను దేవుడు కొట్టిపడేశాడు.
మీకు అర్థమైందండి? ప్రతి విశ్రాంతి దినమున యేసుక్రీస్తు సమాజ మందిరంకి వెళ్ళి బోధించేవాడు. ఎందుకంటే అప్పటికి పూర్వం నుంచి కూడా యూదులందరూ కూడా విశ్రాంతి దినము రోజున, అంటే శనివారపు రోజు, సబ్బాతు డే, వాళ్ళు సంఘంగా కూడుకొని దేవుణ్ణి ఆరాధన చేస్తారు. కాబట్టి వాళ్లకు బోధించడం కోసం యేసుక్రీస్తు శనివారం అంటే విశ్రాంతి దినాన వెళ్ళి వాళ్ళకు బోధించేవాడు. దాన్ని చాలామంది ఏమనుకుంటారంటే, చూసారా యేసుక్రీస్తు కూడా విశ్రాంతి దినాన్ని పాటించాడు అని చెప్తూ ఉంటారు. కానీ యేసుక్రీస్తు ఎప్పుడు కూడా విశ్రాంతి దినాన్ని ఆయన పాటించలేదు. సరిగదా చాలాసార్లు ఆయన ఉల్లంఘించాడు. అక్కడ ఉన్న యూదులు, మత పెద్దలు, పరిసయ్యులు, సద్దూకయ్యులు, శాస్త్రులు చాలాసార్లు నెత్తి నోరు బాదుకున్నారు. ఏమని? ఈయనేంటి విశ్రాంతి దినాన చేయకూడనివన్నీ చేస్తుంటాడు, విశ్రాంతి దినాన స్వస్థపరచకూడదు, ఈయన స్వస్థపరుస్తున్నాడు, విశ్రాంతి దినాన ఇట్లా చేస్తున్నాడేంటి అని. ఈయన దేవుని దగ్గర నుంచి రాలేదు, ఆ దేవుని దగ్గర నుంచి వచ్చినవాడైతే అసలు విశ్రాంతి దినాన్ని పాటించేవాడు కదా, ఈయన విశ్రాంతి దినాన్ని పాటించట్లేదు అని చాలామంది యూదులు పెద్దలు, శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు ఆనాడు యేసుక్రీస్తు మీద గుర్రుగా ఉన్నారు. ఏమంటున్నాం? యేసుక్రీస్తు మీద గుర్రుగా ఉన్నారు. ఈయన యూదుడే అయినా సరే విశ్రాంతి దినాన్ని పాటించట్లేదు, విశ్రాంతి దినాన్ని అద్భుతాలు చేస్తున్నాడు, ఆ విశ్రాంతి దినాన్ని స్వస్థపరుస్తుంటున్నాడు, ఈయనకి మిగతా రోజుల్లో స్వస్థపరచవచ్చు కదా, విశ్రాంతి దినానే ఈయన స్వస్థపరుస్తూ ఉంటాడేంటి అని యేసు ప్రభు మీద అప్పుడు కారాలు మిరియాలు చాలా నూరారు వాళ్ళు. ఇవన్నీ ఏమి చెప్తున్నాయి? యేసుక్రీస్తు విశ్రాంతి దినం యొక్క ఆచరణకు ప్రాముఖ్యత ఇవ్వలేదు, ఇవ్వ ఇవ్వలేదు సరిగదా, విశ్రాంతి దినాన చేయకూడనిది ఆయన చేసుకుంటూ పోతూనే ఉన్నాడు. ఒకసారి యేసు ప్రభు యేసు ప్రభు శిష్యులు ఒక పంట చేలో పడి వెళుతూ ఉన్నారు. అలా వెళుతూ ఉంటే శిష్యులు ఆ చేలో ఉన్న వెన్నులు తుంచుకొని అట్లా నలుపుకొని తింటూ ఉన్నారు. అలా తింటూ ఉంటే అక్కడ ఉన్న వాళ్ళు యేసు ప్రభు గురించి చెప్పారు, ఏంటండి మీ శిష్యులు విశ్రాంతి దినాన చేయకూడని పని చేస్తున్నారేంటి అని అన్నారు. ఏమిటి విశ్రాంతి దినాన చేయకూడని పని? విశ్రాంతి దినాన ఏ పని చేయకూడదంటే జీవనోపాధి అని ఏ పని చేయకూడదు. అంతేకాదు విశ్రాంతి దినాన ఎక్కువ దూరం కూడా నడవకూడదు. ఇంత దూరం కిలోమీటర్, రెండు కిలోమీటర్లు లేదా మూడు కిలోమీటర్లు అని ఒక నియమిత ఉంటుంది. అంతకంటే ఎక్కువ దూరం ప్రయాణించకూడదు. విశ్రాంతి దినాన ఎవరు కూడా ఇంట్లో పొయ్యి రాజేయకూడదు. మీకు అర్థమైందా ఈ మాట? విశ్రాంతి దినాన శనివారం రోజు ఎవరు ప్రయాణం చేయకూడదు.
ఎవరు కూడా ఇంత నియమిత దూరం కంటే ఎక్కువ దూరం వెళ్ళకూడదు. కనీసం విశ్రాంతి రోజు దినమున పశువులను కూడా విప్పకూడదు, అవి కూడా అట్లాగే కట్టిపడేసి ఉండాల్సిందే. మనుషులు కూడా ఎక్కడికి పనికి వెళ్ళడానికి లేదు, జీవనోపాధి అని ఏ పని కూడా వాళ్ళు చేయకూడదు, విశ్రాంతిగా ఉండాలి ఇంట్లో, అంతే. ఇంకా పొయ్యి రాజు కూడా పెట్టకూడదు. అంటే మన భాషలో చెప్పాలంటే స్టవ్ కూడా వెలిగించకూడదు. ఇవన్నీ కూడా విశ్రాంతి దినాన ఆ రోజుల్లో యూదులు పాటించారు, దేవుడు పాటించమని చెప్పాడు. కానీ యేసుక్రీస్తు వచ్చిన తర్వాత ఇవేమీ కూడా యేసుక్రీస్తు చేయలేదు, చేయమని కూడా ఎవరికీ చెప్పలేదు. ఇట్లా వీళ్ళు పంట చేలో పడి వెన్నులు తుంచుకొని నలుపుకొని తింటూ ఉంటే అక్కడ ఉన్న వాళ్ళు యేసు ప్రభుతో చెప్పారు, చూడండి మీ శిష్యులు ఏం చేస్తున్నారో, విశ్రాంతి దినాన చేయకూడదు చేస్తున్నారండి అని యేసు ప్రభుతో అంటే, యేసు ప్రభు అన్నాడు, నేను విశ్రాంతి దినానికి ప్రభువుని, నా దగ్గర వీళ్ళు ఉన్నారు కాబట్టి విశ్రాంతి దినం అనే మాట లేదు, ఇక అవసరం లేదు. మీకేంటి అట్లా అంటున్నారు? యాజకులు దేవాలయంలో ఉండి, ఈ మాట అర్థమవుతుందా? యాజకులు దేవాలయంలో ఉండి విశ్రాంతి దినాన్ని ఉల్లంఘించారు అని యేసు ప్రభు స్పష్టంగా చెప్పాడు. ఆ మాట చూద్దాం ఒకసారి. మార్కు సువార్త రెండవ అధ్యాయం ఇరవై మూడవ వచనం.
మరియు ఆయన విశ్రాంతి
మరియు ఆయన విశ్రాంతి దినమున పంట చేలలో బడి నడిచి వెళ్తుండగా శిష్యులు మార్గాన సాగిపోతూ వెన్నులు త్రుంచుచుండిరి.
పంట చేలలో పడి శిష్యుల మార్గమున సాగిపోతూ వెన్నులు తుడుచుకుంటూ అందుకు పరిసయ్యులు
అందుకు పరిసయ్యులు, చూడుము, విశ్రాంతి దినమున చేయకూడనిది వారేలా చేయుచున్నారని వారిని అడిగాను.
విశ్రాంతి దినమున వారు ఎలా చేయుచున్నారని ఆయన అడిగారు. అందుకు ఆయన
అందుకు ఆయన వారితో ఎట్లనెను, తానును తనతో కూడా ఉన్నవారును ఆకలి కొనినందున దావీదునకు అవసరం వచ్చినప్పుడు
తానును తన ఆకలి కొనినందున దావీదునకు అవసరం అతడు చేసినది మీరెన్నడూ చదవలేదా?
అతడు చేసినది మీరెన్నడూ చదవలేదా?
అబ్యాతారు ప్రధాన యాజకుడై
అబ్యాతారు ప్రధాన యాజకుడై ఉండగా దేవమందిరంలోనికి వెళ్ళి యాజకులే గాని
దేవమందిరంలోనికి వెళ్ళి యాజకులే గాని ఇతరులు తినకూడని సముఖపు రొట్టెలు
ఇతరులు తినకూడని సముఖపు రొట్టెలు తాను తిని
తాను తిని తనతో కూడా ఉన్నవారికి ఇచ్చెను కదా
తనతో కూడా ఉన్నవారికి ఇచ్చెను కదా అని చెప్పెను.
అని చెప్పెను.
ఇంకా మరియు విశ్రాంతి దినము మనుషుల కొరకై నియమింపబడెను గాని
మరియు విశ్రాంతి దినము మనుషుల కొరకు నియమింపబడెను గాని మనుషులు విశ్రాంతి దినము కొరకు నియమింపబడలేదు.
మనుషులు విశ్రాంతి దినము కొరకు నియమించబడలేదు.
అందువలన మనుష్య కుమారుడు విశ్రాంతి దినమునకు
అందువలన మనుష్య కుమారుడు విశ్రాంతి దినమునకు ప్రభువై ఉన్నాడు.
ప్రభువై ఉన్నాడని వారితో చెప్పెను.
దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
చూడండి, ఇక్కడ మార్కు సువార్త రెండవ అధ్యాయం చివరి వచనంలో యేసు ప్రభు ఏమంటున్నాడు? మనుష్య కుమారుడు అంటే యేసుక్రీస్తు విశ్రాంతి దినానికి ప్రభువు.
విశ్రాంతి దినమునకు ప్రభువై ఉన్నాడు.
కాబట్టి ఆయనకు విశ్రాంతి దినానికి సంబంధించిన ఆచరణ అనేది అవసరం లేదు. ఒక మాటలో చెప్పాలంటే ప్రభువు ఆయనే, విశ్రాంతి దినాన్ని నియమించింది ఆయనే. కాబట్టి ఆయన పాటించాలి అని అంటే అది ఎట్లుంటుందంటే, ఉదాహరణకి మనం ఒక స్కూల్లో అనుకుంటే స్కూలు ఒక ప్రిన్సిపాల్ ఉంటాడు, ఆయనదే స్కూల్ అనుకుందాం, ప్రైవేట్ స్కూల్ అనుకుందాం, ఆయనదే స్కూలు. కింద ఉన్న వాళ్ళందరికీ ఏం చెప్తాడు? అబ్బాయి ప్రతి ఒక్కళ్ళు తొమ్మిది గంటలకే రావాలి, పిల్లలు కూడా తొమ్మిదింటికే రావాలి, టీచర్స్ కూడా తొమ్మిదింటికే రావాలి, పని చేసేవాళ్ళు ఎవరైనా సరే తొమ్మిదింటికే రావాల్సిందే అని ఒక రూల్ పెడతాడు. మరి ఆయన ఎప్పుడు ఎన్నింటికి వస్తాడు? ఆయన ఎన్నింటికైనా రావచ్చు. ఇది అర్థమవుతుందా? దానికి ఆ స్కూల్ అంతటికీ ప్రభు ఆయనే, ఇప్పుడు సొంతది అది. కాబట్టి ఆయనకై వర్తించవు. అర్థమైందా? రూల్స్ రెగ్యులేషన్లు ఇవన్నీ ఎవరికి వర్తిస్తాయి? ఆయన కింద ఉన్న వాళ్ళకి కోసమే ఇవి వర్తిస్తాయి, ఆయనకు వర్తించవు ఇవి. స్కూలు ఎవరిది? ఆ ప్రిన్సిపాల్ది అనుకుంటే ఇక ఆ రూల్స్ ఆ రెగ్యులేషన్లు ఆయనకు వర్తించవు. ఒకవేళ నువ్వు కానీ నేను కానీ అక్కడ ఉండి, ఏమండి మేమందరం తొమ్మిదింటికే వస్తున్నాం, మీరు ఎందుకు రావట్లేదు అని అడిగితే, ఒరే పిచ్చోడా, ఈ స్కూలే నాది, నేను ఏ టైంకైనా రావచ్చు, ఏ టైంకైనా పోవచ్చు. ఆ రూల్స్ రెగ్యులేషన్లు ఆ నియమాలు నిబంధనలు డిసిప్లిన్ ఎవరి కోసం? మీ అందరి కోసం. నాకు వర్తించవు అవి, నేను వాటికి ప్రభువుని. అవసరమైతే నేను వాటిని మార్చగలుగుతాను లేదా తీసివేయగలుగుతాను. కాబట్టి నేను దానికి ప్రభువుని. యేసుక్రీస్తు కూడా ఇదే అన్నాడు, మనుష్య కుమారుడు విశ్రాంతి దినానికి ప్రభువు. ఆ విశ్రాంతి దినం ఆయన పాటించాలి, పాటించట్లేదు అని అంటే అంతకంటే మూర్ఖత్వం ఇంకోటి లేదు. పాపం వాళ్ళకి అర్థం కాక ఏ పరిసయ్యులు శాస్త్రులు వీళ్ళన్నీ వాళ్ళు ఈయనేంటి విశ్రాంతి దినాన్ని పాటించట్లేదు అని అనుకుంటూ ఉన్నారు. విశ్రాంతి దినాన్ని నియమించింది ఎవరంటే ఆయనే. ఎవరి కోసం అంటే అక్కడ ఉన్న యూదుల కోసం, అక్కడ ఉన్న ఇశ్రాయేల్ అందరి కోసం, వాళ్ళ యొక్క క్రమశిక్షణ కోసం దేవుడు పెట్టాడు. కానీ ఈ దినాల్లో చాలామంది యేసుక్రీస్తు విశ్రాంతి దినాన్ని పాటించాడు అనేవాళ్ళు ఉన్నారు. పాటించలేదు సరిగదా, పాటించమని కూడా ఎక్కడ ఆయన బోధించలేదు. అందుకని వాళ్ళందరికీ విశ్రాంతి దినానికి ఈయన ప్రభు అని చెప్పడానికి గుర్తుగా విశ్రాంతి దినాన్నే ఆయన స్వస్థపరిచేవాడు, విశ్రాంతి దినాన్నే అద్భుతాలు చేసేవాడు. ఇవన్నీ విశ్రాంతి దినాన్నే చేస్తూ ఉంటే మిగతా పరిసయ్యులకి శాస్త్రులు వీళ్ళందరికీ కూడా అది చాలా ఇబ్బందిగా ఉండేది. ఈయనేంటి విశ్రాంతి దినాన్ని చేస్తున్నాడు అని యేసు ప్రభువుని ఏమి అనలేక అక్కడ ఉన్న జనసమూహాన్ని అందరినీ గద్దించేవాళ్ళు వీళ్ళు. అబ్బాయి మీరు రావాలనుకుంటే మిగతా రోజు వచ్చి స్వస్థత పొందండి, అంతేగాని విశ్రాంతి దినాన్ని మాత్రం రావద్దు అని ప్రజల మీద కూడా గుర్రుగా ఉన్నారు ఆ రోజుల్లో.
మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయం ఐదవ వచనం. మరియు యాజకులు విశ్రాంతి దినమున దేవాలయములో విశ్రాంతి దినమును ఉల్లంఘించి నిర్దోషులై ఉన్నారు అని ధర్మశాస్త్రమందు మీరు చదవలేదా? దేవాలయము కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు. చూడండి, యేసు ప్రభు మాట్లాడుతున్నాడు. ఏ సందర్భంలో ఇదంటే ఇందాక మనం చూసిన సందర్భమే. శిష్యులు పంట చేలో పడి వెళ్తా ఉన్నారు, వెన్నులు తుంచుకొని తింటున్నారు. ఏంటయ్యా విశ్రాంతి దినాన్ని చేయకూడదు చేస్తున్నారు మీ శిష్యులు అని అన్నాడు. ఇవన్నీ చెప్పిన తర్వాత యేసు ప్రభు వారితో అంటున్న మాట ఇది ఏమనంటే, యాజకులు అబ్బాయి పాత నిబంధనలో మీరు చదవలేదా? ధర్మశాస్త్రంలో మీరు చదవలేదా? ఏంటి అది అంటే, యాజకులు దేవాలయములో విశ్రాంతి దినాన్ని ఉల్లంఘించి కూడా వాళ్ళు నిర్దోషులై ఉన్నారు. చదవలేదా మీరు? అదేంటి, యాజకులు విశ్రాంతి దినాన్ని ఎక్కడ ఉల్లంఘించారంట? దేవాలయంలో ఉల్లంఘించి కూడా వీళ్ళు ఎట్లా ఉన్నారంట? నిర్దోషులుగా ఉన్నారు. ఎక్కడండి, ఎప్పుడు చదివినట్లేదే ఇది, పాత నిబంధనలు ఎక్కడుంది ఇది అని అంటారేమో. ప్రతి చోట ఉంది. జాగ్రత్తగా చూడండి. ఇశ్రాయేలీలో పన్నెండు గోత్రాలు ఉన్నాయి. ఎన్ని గోత్రాలు? పన్నెండు గోత్రాలు. ఈ పన్నెండు గోత్రాల్లో లేవి గోత్రాన్ని దేవుడు ఎంచుకున్నాడు తన పని కోసం. ఆ లేవి గోత్రంలో కొంతమందిని యాజకులుగా పెట్టుకున్నాడు. వాళ్ళందరి మీద ప్రధాన యాజకుడు ఒకడు ఉండేవాడు. ఈ యాజకులు కానీ ప్రధాన యాజకులు కానీ ఎప్పుడు కూడా ఏం చేసేవాళ్ళు? దేవాలయంలో ఉండి ప్రజలు ఏదైనా సరే బలి అర్పణ తీసుకొస్తే దాన్ని ఖండించి ప్రజలకు పాప పాప ప్రాయశ్చిత్తం చేసి సమాధాన బలి కానివ్వండి, పాప పరిహార్థ బలి కానివ్వండి, దహన బలి కానివ్వండి, ఇవన్నీ కూడా వాళ్ళు ప్రతిరోజు ప్రతిసారి బలి అర్పించి ప్రోక్షణ చేసి వాళ్ళ నిమిత్తం ప్రాయశ్చిత్తం చేస్తూ ఉండేవాళ్ళు. ఇది నిత్యము యాజకులు చేస్తూ ఉంటారు. మరి ముఖ్యంగా విశ్రాంతి దినాన ఎక్కువ మంది తీసుకొచ్చి బలులు అర్పిస్తూ ఉంటారు. మీకు అర్థమైందా ఈ మాట? విశ్రాంతి దినాన శనివారం రోజున మిగతా గోత్రాలందరూ కూడా ఏం చేసేవాళ్ళు? విశ్రాంతిగా ఉండేవాళ్ళు. అదే విశ్రాంతి దినాన ఈ లేవి గోత్రపు వాళ్ళందరూ కూడా ఏం ఉండేవాళ్ళు? పనిలో బిజీ బిజీగా ఉండేవాళ్ళు. మీకు అర్థమైందా? ఆరు రోజులు వీళ్ళు బలి అర్పించుతారు, ఎప్పట్లాగానే చేస్తారు. ఏడవ రోజు వీళ్ళకి ఏమైనా విశ్రాంతి దినం ఉందా? చెప్పండి, ఉందా? ఉండదు. ఏడవ రోజు కూడా మిగతా రోజుల్లాగానే వీళ్ళు బలు అర్పించాల్సిందే.
మిగతా రోజుల్లో కూడా ఈ సమాధాన బలి అని, పాప పరిహార్థ బలి అని, దహన బలి అని ఇట్లాంటివన్నీ కూడా ఇంకా ఎక్కువ వస్తూ ఉంటాయి. విశ్రాంతి దినాన్ని ఇంకా మరీ ఎక్కువ వస్తూ ఉంటాయి. అంటే వీళ్ళు ఎక్కడ ఉన్నారు? యాజకులందరూ దేవాలయంలోనే ఉన్నారు. మరి దేవాలయంలో ఉన్న వీళ్ళు విశ్రాంతి దినాన్ని పాటించారా? చెప్పండి. విశ్రాంతిగా ఉన్నారా వాళ్ళు అంటే విశ్రాంతిగా లేరు, విశ్రాంతి దినాన్ని పాటించలేదు. అంటే మరి ఏం చేసినట్లు? ఉల్లంఘించారు. మరి మీరు విశ్రాంతి దినాన్ని పాటించలేదు, మీరు ఉల్లంఘిస్తున్నారు కాబట్టి మీరు దోషులు అని దేవుడు ఎప్పుడైనా అన్నాడా వాళ్ళని? చెప్పండి, అన్నాడా? అనలేదు. ఎందుకు అనలేదు? వాళ్ళు దేవాలయంలోనే ఉన్నారు, ఇక వాళ్ళకి విశ్రాంతి దినం ఏంటి? మిగతా వాళ్ళు ఆరు రోజులు బయట ఉంటారు, కనీసం ఏడవ రోజున దేవాలయంలోకి వస్తారు. మీకు అర్థమైందా? మిగతా పదకొండు గోత్రాల వాళ్ళు ఆరు రోజులు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు, కనీసం ఏడవ రోజున దేవాలయంలోకి వస్తారు, సమాజ మందిరంలోకి వస్తారు. లేవి గోత్రము యాజకులు వాళ్ళు ఆరు రోజులు దేవాలయంలో ఉండి బలులు అర్పిస్తారు, ఏడవ రోజు కూడా అవే బలులు అర్పిస్తూనే ఉంటారు. వీళ్ళకి ఏమైనా విశ్రాంతి దినం ఉందా అంటే లేదు. అంటే వీళ్ళు దేవాలయంలో ఉండి, మీకు అర్థమైందా, దేవాలయంలోనే ఉండి వీళ్ళు ఏం చేస్తున్నారు? విశ్రాంతి దినాన్ని ఉల్లంఘించారు. అయినా సరే దేవుడు వీళ్ళని ఎట్లా చూస్తున్నాడు? వీళ్ళు నిర్దోషులే. మీకు అర్థమైందా? అంటే దేవాలయంలో ఉన్న వీళ్ళకి విశ్రాంతి దినం అనేది వర్తించలేదు పాత నిబంధన కాలంలో కూడా. దేవాలయంలో ఉన్న వీళ్ళకి విశ్రాంతి దినం అనే ఆచరణ లేదు, అది వర్తించదు వీళ్ళకి. ఇప్పుడు యేసు ప్రభు అంటున్నాడు, దేవాలయంలో ఉన్న వాళ్ళకే విశ్రాంతి దినం అవసరం లేదని చెప్పాడు కదా దేవుడే. అప్పుడు దేవాలయం కంటే గొప్పవాడిని నేను ఇప్పుడు. నేను ఎవరిని చెప్పండి? యేసు ప్రభు ఎవరు? దేవాలయం కంటే గొప్పవాడిని నేను ఉన్నా ఇప్పుడు, నా దగ్గర ఉన్నారు నా శిష్యులు. వీళ్ళకి విశ్రాంతి ఏంటి ఇంక ఇప్పుడు? వీళ్ళకి వీళ్ళకి విశ్రాంతి దినం ఆచరణ ఏంటి ఇంకా? మీకు అర్థమైందా ఈ మాట? పాత నిబంధనలో దేవాలయంలో ఉండి ఉల్లంఘించిన వీళ్ళకి విశ్రాంతి దినాన్ని గురించిన ఆచరణ కానీ ఆజ్ఞ కానీ ఖండితం కానీ లేదు. మరి దేవాలయం కంటే గొప్పవాడిని నేను ఇక్కడున్నా, నా దగ్గర ఉన్నారు వీళ్ళు నా శిష్యులు, వీళ్ళకి కూడా విశ్రాంతి దినం అనే మాట వర్తించదు అని యేసు ప్రభు చెప్పాడు. ఈ మాట అర్థమైందా? ఇప్పుడు మీరు ఆలోచించండి, దేవాలయం కంటే గొప్పవాడైన యేసు క్రీస్తు సన్నిధిలో మనం ఉంటున్నాం, మనకి విశ్రాంతి దినము వర్తిస్తుందా? ఒకసారి ఆలోచించండి. వర్తించదు. ఎందుకంటే యేసు క్రీస్తు అప్పుడే చెప్పాడు, దేవాలయం కంటే గొప్పవాడిని నేనున్నాను, నా దగ్గర ఉన్నారు నా శిష్యులు, కాబట్టి వీళ్ళకి విశ్రాంతి దినం ఆచరణ అనేది వర్తించదు. మరి ఇప్పుడు మనం ఎవరి దగ్గర ఉన్నాం? దేవాలయం కంటే గొప్పవాడైన యేసుక్రీస్తు ఉంటున్నాం. కాబట్టి విశ్రాంతి దినం యొక్క ఆచరణ అనేది మనకు సంబంధించింది కాదు.
మీకు అర్థమైందా ఈ మాట? సరే, ఇప్పుడు మనం చదువుకున్న వాక్య భాగంలోనికి వెళదాం. ఆయన యొక్క విశ్రాంతిలో ప్రవేశించుదుము అనే వాగ్దానం ఇంకా నిలిచి ఉండగా మీలో ఎవడైనా ఒకవేళ ఆ వాగ్దానం పొందకుండా తప్పిపోవునేమో అని అని భయం కలిగి జాగ్రత్తగా ఉందాం.
ఇంకా నిలిచి మీలో ఎవడైనా ఒకవేళ ఆ భయం కలిగి వారికి ప్రకటింపబడి
వారికి ప్రకటించబడినట్లుగా మనకును కూడా సువార్త ప్రకటించబడింది.
మనకును సువార్త ప్రకటింపబడి కానీ వారు వినిన వారితో
కానీ వారు విన్న వారితో విశ్వాసం గలవారై కలిసి ఉండలేదు గనుక విన్న వాక్యం వాళ్లకు నిష్ప్రయోజనమైనది.
కనుక విన్న వాక్యం ఆయన జగత్పునాది వేయబడినప్పుడే
కాగా జగత్తు పునాది వేయబడినప్పుడే ఆయన కార్యములన్నీ కూడా సమాప్తి ఉన్నా సరే ఈ విశ్రాంతి దినమును గూర్చి నేను కోపంతో ప్రమాణం చేసినట్లు వారు నా విశ్రాంతిలో ప్రవేశించరు అని చెప్పాడు.
ఆయన కార్యములన్నీ ఈ విశ్రాంతిని నేను కోపముతో ప్రమాణం వారు నా విశ్రాంతి అని ఆయన చెప్పిన మాట అనుసరించి
ఆ మాటను అనుసరించి విశ్వాసులమైన మనం ఆ విశ్రాంతిలో ప్రవేశిస్తున్నాము.
విశ్వాసులమైన మనం ఆ విశ్రాంతిలో మరియు దేవుడు ఏడవ దినమందు తన కార్యములన్నింటినీ
మరియు దేవుడు ఏడవ దినమందు తన కార్యములన్నీ ముగించి విశ్రమించినని ఏడవ దినమును గూర్చి ఆయన ఒక చోట చెప్పి ఉన్నాడు.
అని ఏడవ దినం ఇదియుగాక ఈ చోటుననే నా విశ్రాంతిలో
ఇదియుగాక ఈ చోటే వారు నా విశ్రాంతిలో ప్రవేశించరు అని చెప్తూ ఉన్నాడు.
అని చెప్పి అన్నాడు.
చూడండి, నా విశ్రాంతి నా విశ్రాంతి అని చెప్తున్నాడు. ఆ విశ్రాంతి ఎవరంటే యేసుక్రీస్తే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందుకే యేసుక్రీస్తు అన్నాడు మత్తయి సువార్త పదకొండు ఇరవై ఎనిమిదిలో, ప్రయాసపడి భారం మోసుకునుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తా. విశ్రాంతి దినము కాదు, విశ్రాంతినే నేను మీకు ఇస్తా. నేను నీతో ఉంటే నీకు విశ్రాంతే ఇక ఇప్పుడు. నేను నీతో ఉంటే ఇక నీకు ఎల్లప్పుడూ శాంతి, సమాధానం, నెమ్మది ఉంటుంది. అదే నీకు విశ్రాంతి. ఇంకా
కాగా ఎవరు
కాగా ఎవరో కొందరు విశ్రాంతిలో ప్రవేశిస్తారు అనే మాట నిశ్చయం గనుక, ముందు సువార్త విన్నవాళ్ళు అవిధేయత చేత ప్రవేశించలేదు గనుక, నేడు మీరు ఆయన మాట వినిన ఎడల మీ హృదయాలను కఠినపరుచుకోవద్దు అని వెనుక చెప్పబడిన ప్రకారం ఇంతకాలమైన తరువాత దావీదు గ్రంథంలో నేడు అనే ఒక దినాన్ని దేవుడు నిర్ణయిస్తూ ఉన్నాడు.
విశ్రాంతిలో ప్రవేశించరని మాట ముందు సువార్త
యెహోషువ వారికి విశ్రాంతి కలుగజేసిన ఎడల ఆయన మరి ఒక విశ్రాంతిని గూర్చి చెప్పకపోవును. చూడండి, ఆనాడు యెహోషువ ఏం చేశాడు? ఇశ్రాయేలీయుల్ని మోషే తర్వాత నాయకుడిగా ఉండి కానాన్లో ప్రవేశింపజేశాడు. అది వాళ్ళకి విశ్రాంతి అని అనుకున్నారు వాళ్ళు. అదే గనక విశ్రాంతి అయితే దేవుడు మరొక విశ్రాంతిని గురించి చెప్పాల్సిన పని లేదు. కానీ చదువుదాం.
కాబట్టి దేవుని ప్రజలకు విశ్రాంతి నిలిచి ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని ప్రజలకు విశ్రాంతి నిలిచి ఉంది. విశ్రాంతి దినము కాదు, విశ్రాంతి. ఎవరైతే దేవుని సన్నిధికి వచ్చి ఆయన దగ్గర కూర్చుంటారో వారు ఎక్కడ కూర్చుంటున్నట్లు? విశ్రాంతిలో ఉన్నట్లు. ప్రభు అయిన యేసుక్రీస్తు దగ్గరికి ఎప్పుడైతే మనిషి వస్తాడో ఆ మనిషికి ఏమి కలుగుతుంది? శాంతి కలుగుతుంది, సమాధానం కలుగుతుంది, నెమ్మది కలుగుతుంది. దీన్నే మనం ఇప్పుడు ఏమంటున్నాం? విశ్రాంతి. ఆయన యొక్క విశ్రాంతిలో మనం ప్రవేశించాలి. అంటే ఆయన లోనికి ప్రవేశించాలి. అంటే వెయ్యేళ్ల పరిపాలనలోకి ప్రవేశించామంటే ఆయన యొక్క విశ్రాంతిలోనికి ప్రవేశించినట్లు. మీకు అర్థమవుతుందండి? ఈ సృష్టి ఆరంభాన్ని మనం చూస్తే క్రీస్తు శకం నాలుగు వేల సంవత్సరాలు నాలుగు రోజులుగా పరిగణించాం. క్రీస్తు శకం రెండు వేల సంవత్సరాలు రెండు రోజులుగా పరిగణిస్తే ఈ ఆరవ దినము అయిపోయిన తర్వాత, అంటే ఈ రెండు వేల సంవత్సరాలు పూర్తి అయిపోయి ఏడవ సంవత్సరంలోకి, అంటే రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది అయిపోయి మూడు వేల సంవత్సరంలోకి వచ్చేసిందంటే ఏడవ రోజు ఎంటర్ అయినట్లే, ఏడవ రోజులోకి ప్రవేశించినట్లే. అదే విశ్రాంతి దినము. ఈ దీనికి సూచనగానే దేవుడు ఆరు రోజులు సృష్టిని చేసి ఏడవ రోజు విశ్రాంతిగా ఉన్నాడు అని ఉంది. ఇది ఆరు రోజుల సృష్టి యొక్క రహస్యం. నిజానికి దేవుడు చేయదలుచుకుంటే ఆరు రోజులు ఎందుకు? ఆరు గంటల్లో చేసి అవతలేసేవాడు. లేదు, ఒకే ఒక క్షణంలో సృష్టిని మొత్తం చేయగలుగుతాడు. కానీ ఆరు రోజులు దేవుడు ఎందుకు అట్లా చేశాడంటే, ఈ దీనికి ఈ లోకానికి అంతటికీ సూచనగా, భవిష్యత్తుకు సూచనగా ఉండడం కోసం దేవుడు ముందుగానే చేసి పెట్టాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, క్రీస్తు నందున్న నీకు విశ్రాంతి దినము అనే ఆ ఆచరణ లేదు. క్రీస్తులో నీవు ఉన్నంత కాలం విశ్రాంతి దినానికి సంబంధించిన ఆచారం కానీ ఆచరణ కానీ నీకు సంబంధించింది కాదు. క్రీస్తుకు బయట ఉన్న వాళ్ళకి అది అవసరం. మీకు అర్థమైందండి ఈ మాట? యేసుక్రీస్తు అన్నాడు, దేవాలయంలో ఉన్న వాళ్ళకి విశ్రాంతి దినాన్ని గురించిన ఆచరణ లేదు. ఇప్పుడే కాదు, పాత నిబంధనలోనే లేదు. దేవాలయం కంటే గొప్పవాడవైన యేసుక్రీస్తులో ఉన్న నీకు విశ్రాంతి దినం ఇంకేముంది? ఉందా? ఇది చేయాల్సిందని యేసుక్రీస్తు అన్నాడా? అనలేదు. ఆయన చేయలేదు, చేయమని శిష్యులకు చెప్పలేదు. తర్వాత ఎక్కడ అపోస్తుల ద్వారా కానీ ఎక్కడా కూడా ఆయన విశ్రాంతి దినానికి ప్రాముఖ్యత ఇచ్చినట్లుగా లేదు. ఎవరైతే ఆయనలోకి వస్తారో వాళ్ళు విశ్రాంతిలోకి ప్రవేశించినట్లు. దేవునికి స్తోత్రం కలుగునుగాక.